ఇతడు క్రైస్తవుడు కాదు, యూదుడు కాదు, కానీ యేసుక్రీస్తు ప్రభుల వారు అతడి విశ్వాసాన్ని చూసి ఆశ్చర్యపోయారు. ఇతను ఎవరో మీకు తెలుసా? అయితే ఇలాంటి మరికొన్ని వీడియోస్ మీకు కావాలంటే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు స్టోరీలోకి వెళ్ళిపోయినట్లయితే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీద ఉన్నప్పుడు అనేక స్వస్థతలు చేశారు, అద్భుతాలు చేశారు. అలాగే ఆయన గొప్ప సువార్తను ప్రకటించారు. అయితే ఒకానొక రోజున యేసుక్రీస్తు ప్రభుల వారు వారి శిష్యుల మధ్యలో కూడా ఉంటూ స్వస్థతలు చేస్తుండగా వారి మధ్యలోకి ఒక శతాధిపతి వచ్చాడు. ఇతను ఎవరంటే రోమాలో పనిచేసే ఒక సైన్యాధిపతి. ఇతని కింద ఇంకా వంద మంది కంటే ఎక్కువ మంది పని చేసే వాళ్ళు ఉంటారు. అయితే ఈ సందర్భంలో అతడు యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గరికి వచ్చి, అయ్యా, నా కింద పనిచేసే వాళ్ళు ఒక అతనికి అనారోగ్యంగా ఉంది, మీరు సహాయం చేయాలని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు కదా, పద నేను కూడా వచ్చి అతన్ని స్వస్థపరుస్తా అని చెప్పేసి అని అంటాడు. అయితే ఇక్కడ ఈ శతాధిపతి చెప్పే మాట చాలా గొప్పదండి. శతాధిపతి అంటాడు కదా, మీరు నా దగ్గరికి రావడానికి నేను భాగ్యుణ్ణి కాను, నీ చిత్తం అయితే నువ్వు ఒక్క మాట పలికితే చాలు, అక్కడున్న వాడు స్వస్థపరచబడతాడని చెప్పేసి ఈ శతాధిపతి అంటాడు. అయితే యేసుక్రీస్తు ప్రభుల వారు తన శిష్యుల వైపు చూసి, అక్కడున్న వారి వైపు చూసి, ఇశ్రాయేల్ అంతట్లో ఇంతటి విశ్వాసం నేను చూడలేదని చెప్పేసి అతన్ని బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారు సాక్ష్యం ఇస్తారు. ఆ గడియలోనే తన శిష్యుడు స్వస్థపరచబడినట్టు వాక్యంలో రాయబడింది. నువ్వు క్రైస్తవుడు అయినా, నువ్వు యూదుడు అయినా, ఇంకా నీది ఏ రిలీజియన్ అయినా సరే, మనం చూపించే విశ్వాసము దేవుని పైన, యేసుక్రీస్తు ప్రభుల వారి పైన ఉంచే నమ్మకము మన జీవితాల్లో అద్భుతాలను జరిగిస్తుంది. ఇక్కడ ఈ శతాధిపతి ఒక అన్యుడు, యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువకిచ్చిన అధికారంలో పనిచేసే ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారి పైన విశ్వాసాన్ని చూపించి తన కింద పనిచేసే ఒక పనివాని కొరకు ఇతడు వచ్చి యేసుక్రీస్తు ప్రభుల వారి దగ్గర చూపించిన విశ్వాసాన్ని దేవుడు అంగీకరించి అతన్ని స్వస్థపరిచారు. మన జీవితాల్లో కూడా మన విశ్వాసం సరిగా ఉంటే, మన విశ్వాసం బలంగా ఉంటే, మనం ఇతరుల గురించి మనం ప్రార్థించినా, దేవుణ్ణి వేడుకున్నా, లేదంటే మన జీవితాల్లో ఉండే సమస్యల గురించి మనం విశ్వాసంతో దేవుణ్ణి అడిగినా సరే యేసయ్య ఖచ్చితంగా మనకి జవాబిస్తాడు. అతనికి చేసిన స్వస్థతే మన జీవితాల్లో జరిగిస్తాడు. కేవలం విశ్వాసం ద్వారానే ఇది సాధ్యం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే బైబిల్లో ఈ శతాధిపతి గురించిన వాక్యము ఏ గ్రంథంలో, ఏ అధ్యాయంలో, ఏ వచనంలో ఉందో కామెంట్ చేయండి. Thank you.